కాంగ్రెస్ జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో. కాంగ్రెస్ జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
D J D J D J Anil Smiley Anil Smiley Anil Smiley.
Congress జెండా ఎన్నియలో మన కష్టాలు తీర్చును ఎన్నియలో.
గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల, గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల, ముఖ్యంగా ఇవాళ రాహుల్ గాంధీ యొక్క జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అదేవిధంగా పత్రికా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పేద ప్రజలకు కూడు గూడు నీడ కల్పించాలని ఒక సంకల్పంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అధికారులు గత పదిహేను సంవత్సరాల నుంచి పేదలకు రేషన్ కార్డు ఇవ్వలేక, కుటుంబ సభ్యులు పెరిగితే అందులో నమోదు చేయలేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో మొన్నటికి మొన్న ప్రతి ఒక్కరూ, ప్రతి పేదవాడు నాణ్యమైన బియ్యము, ధనవంతులు తినే బియ్యం పేదవాళ్ళు కూడా తినాలనే ఒక ఆలోచనతోని ఆర్థికంగా భారం అయినప్పటికీ పేద ప్రజలకు ఆరోగ్యకరమైన సన్నబియ్యం అందించాలనే ఒక సంకల్పంతో సన్నబియ్యం వేయడం జరిగింది. దానితో పాటు వాళ్ళు ఎంతోమంది రేషన్ కార్డు లేని కుటుంబాలు ఉన్నాయి. కొన్ని కుటుంబంలో సభ్యుల సంఖ్య కూడా పెరిగింది. సభ్యుల సంఖ్య నమోదు చేసుకుంటూ అర్హత కలిగిన ప్రతి ఒక్క పేద కుటుంబాలకు రేషన్ కార్డులు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్న ప్రతి ఒక్కరూ అర్హత కలిగి ఉంటే రేషన్ కార్డు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం అధికారులకు ఆదేశించడం జరిగింది.
ఇవాళ నేను గ్రామాలలో ప్రతి ఒక్కరికి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు విచారణ జరుగుతూ ఉంది గ్రామాలలో. గ్రామ కమిటీ గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ పెద్దలు కానీ, ఇందిరమ్మ కమిటీలు కానీ ఇదొక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఏ ఒక్క పేదవాడు రేషన్ కార్డు లేని వాళ్ళు మిస్ కాకుండా ఇది ప్రతి ఒక్కరు కూడా సరి అయిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కార్డు లేని నిరుపేదలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా కార్యకర్తలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మన బాధ్యత పేదవాళ్లకు సాయం చేయడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త యొక్క కర్తవ్యం. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా దాదాపు ఇలా యుద్ధ ప్రాతిపదికంగా ఈ పది రోజులలో ప్రతి గ్రామంలో ఇలా కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగితే నమోదు చేయాలి. అర్హత కలిగిన రేషన్ కార్డు లేని వాళ్ళని ఎంపిక చేయాల్సిన బాధ్యత ప్రజాపాలన ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో అవన్నీ గ్రామాలల్లో ఇంటింటికి తిరిగి విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అందరం సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలి, అందుబాటులో ఉండాలి. అధికారులు వచ్చినప్పుడు అందుబాటులో ఉండి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. ఇంకేమన్నా ఉందా?
రైతు భరోసాకు సంబంధించి ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు ఇంత స్లాబ్ అని మనం పెట్టినరా? గతంలో చాలా మందికి రాలేదని చెప్తున్నారు. మరి ఈసారి కూడా అందరికి వస్తుందా లేకపోతే తక్కువ వస్తుందా అనేది ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తున్నారు.
ఇవాళ మీరు చూడండి, ఇది ఒక అపోహ మాత్రం. ఇప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా అందులో కొందరు అర్హతకు దూరంగా ఉంటారు కాబట్టి, అర్హత లేని వాళ్ళు కూడా మాకు కావాలని కోరుకుంటూ ఉంటారు కాబట్టి, సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా ఇస్తున్నామని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. ఇప్పుడు వ్యవసాయానికి యోగ్యం కాని భూమికి మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వదు. రాళ్లకు, రప్పులకు, పెద్ద పట్టదారులకు, అటువంటి కల్టివేషన్ చేయనోళ్లకు ఇయ్యరు. కల్టివేషన్ చేస్తున్న వాళ్లకు తప్పకుండా ఇస్తారు. ఉదాహరణకు షా రైతులకు యాభై ఆరు వేల మంది రైతులకు దాదాపు నూట ఇరవై గ్రామాలలో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవాళ కొందరు పని కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బుర్జ దల్లడం తప్ప ఇంకా వేరే పనే లేదు. వాళ్ళు సరి అయిన సమయానికి సరి అయిన ఆలోచన చెప్పరు, సరి అయిన ప్రతిపక్ష పాత్ర పోషించరు. ఎక్కడ తిరిగి ఒక ప్రెస్ ముఖంగా వచ్చి అవాకులు చెవాకులు మాట్లాడడం తప్ప ప్రజల తరపున ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యను పరిష్కారం చేద్దామనే చిత్తశుద్ధి ఇవాళ ప్రతిపక్షాలకు లేదు, లేదు, లేదు. ఎక్కడ కానీ వాళ్ళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల, గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల అది ప్రజల వ్యతిరేకత కాదు. ప్రజలు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు కనబడుతుంది. ప్రజలకు రైతులకు ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజాప్రాయ సేకరణ చేసే ఈ యొక్క ప్రజా పథకాలు కూడా అందించడం జరుగుతూ ఉంది. ఇలా రైతు వేదికలను వేదిక చేసుకొని రైతులకు రైతు భరోసా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా ఇంత ప్రజాభిప్రాయం ప్రకారం ఇవాళ సాగుకు యోగ్యమైన భూమికి మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అది ప్రజాభిప్రాయ సేకరణ చేసిర్రు, రైతుల సమాలోచన చేసిర్రు, రైతు సదస్సులు పెట్టిర్రు. ఎన్ని ఎకరాలకి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళే నిర్ణయించారు. ఆ నిర్ణయం ప్రకారమే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకొని రైతు రైతు భరోసా కూడా కల్పిస్తూ ఉన్నాం.
రుణమాఫీలు ఏమైనా ఫైనల్ అవుతుందా? ఇంకేమైనా మిగిలిపోయిన రైతులకు ఏమైనా ఇస్తున్నారా? ఇంతకీ క్లోజ్ అయిందా?
అంటే ప్రభుత్వం ఇంకా ఆలోచన చేస్తుంది, కానీ రెండోసారి కూడా ఇంటింటికి ఇంటింటికి అధికారులను పంపడం జరిగింది. వారి కుటుంబ సమస్యను కూడా చెప్పమని చెప్తా ఉన్నారు. కొందరు రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఒక కుటుంబాల్లో ఇద్దరు అన్నదమ్ములు ఒక తల్లి పేరు మీద ఉంటే నా పేరు మీద కాల నా పేరు కాలని ఇలా కుటుంబం యొక్క గ్రూపు పేరు చెప్పడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బ్యాంకులో కూడా తప్పులు జరిగినాయి. అది ప్రభుత్వం దగ్గర ఇంకా జరుగుతూ ఉంది. ఇవ్వాలని మాత్రం ఉద్దేశం ఉంది ప్రభుత్వానికి.